కానిది లేనిది ఏది ఉండదు, ప్రతిదానికి ఒక విరుగుడుంటుంది. అలాగే అమెరికా ఆంక్షలకు ఇప్పుడు రష్యా ఒక కొత్త విరుగుడు కనిపెట్టింది. అమెరికా తప్పు తెలుసుకుని ఆంక్షలు ఎత్తివేసి సుంకాలను రద్దు చేస్తే ఓకే, లేదంటే మేమున్నామంటూ రష్యా ఇండియాకు welcome పలుకుతుంది. అమెరికా మార్కెట్లోకి ప్రవేశించడంలో భారతదేశం ఇబ్బంది పడుతుంటే తన ఉత్పత్తులను రష్యాకు ఎగుమతి చేయడానికి భారతదేశాన్ని స్వాగతిస్తామని రష్యా సీనియర్ దౌత్యవేత్త బుధవారం అన్నారు. రష్యా ముడి చమురు సేకరణపై భారతదేశంపై అమెరికా ఒత్తిడి దారుణమన్న భావన సర్వత్రా వ్యక్తమవుతుంది. ఎగుమతులతో ఇండియా దూకుడు ప్రదర్శిస్తున్న వేళ ఈ పరిస్థితి మంచిది కాదని ఆర్థికవేత్తలు అమెరికాను హెచ్చరిస్తున్నారు. భారతీయ వస్తువులపై ఇరవై ఐదు శాతం సుంకంతో పాటు ఇరవై ఐదు శాతం సుంకాన్ని విధిస్తున్నట్లు అమెరికా ప్రకటించిన విషయాన్ని ప్రస్తావిస్తూ Russian deputy chief of mission Roman Babushkin కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా విధించిన అదనపు సుంకం ఆగస్టు ఇరవై ఏడు నుండి అమలులోకి రానున్న నేపథ్యంలో ఆయన ఇండియాకు మేలు కలిగే ప్రకటన చేశారు. భారతీయ వస్తువులు అమెరికా మార్కెట్లోకి ప్రవేశించడంలో ఇబ్బందులుంటే ఆ ఉత్పత్తులను రష్యన్ మార్కెట్ భారత ఎగుమతులను స్వాగతిస్తుందని న్యూఢిల్లీలో రాజధానిలో జరిగిన విలేకరుల సమావేశంలో అన్నారు. రష్యా నుండి చమురు కొనుగోలుపై భారతదేశంపై అమెరికా ఆంక్షలపై ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఈ ఆంక్షలు అన్యాయమని, బయట నుంచి ఒత్తిడి ఉన్నప్పటికీ భారతదేశం రష్యా ఇంధన సహకారం కొనసాగుతుందని తాము విశ్వాసంతో ఉన్నామని ఆయన చెప్పారు. గతంలోనూ రష్యా చమురు కొనుగోలు సమయంలో ఇండియా రూపాయల్లో చెల్లింపులు చేసిన విషయాన్ని ఆర్థికవేత్తలు గుర్తు చేస్తున్నారు. ఇండియా సైతం ఇప్పుడు ఎగుమతులు చేయడం ద్వారా రష్యా నుంచి వచ్చే చమురుకు తగిన పరిమాణంలో వాణిజ్యం ఇరు దేశాలకు ఉభయతారకంగా ఉంటుందన్న అభిప్రాయం ఉంది. రష్యా చమురు ఇండియాకు ఎలా వస్తుందో అలాగే అమెరికాకు ఇండియా ఎక్స్పోర్ట్ చేయాల్సిన ఉత్పత్తులకు రష్యాలో మార్కెట్ లభించినట్టయితే అది ఇండియాకు ఎంతో మేలు చేసినట్టవుతుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరగకముందు ఇండియా రష్యా నుంచి కేవలం ఐదు శాతం లోపు మాత్రమే చమురు దిగుమతి చేసుకునేది. అయితే అది యాభై శాతానికి పైగా చేరుకుంది. తాజాగా ఇప్పుడు అమెరికాకు ఎగుమతి చేసే ఉత్పత్తులను రష్యాకు ఎగుమతి చేస్తే అటు ఇండియా ఇటు రష్యాకు ఇరు దేశాలకు మేలు కలుగుతుంది. అమెరికాకు కర్రుగాల్చి వాత పెట్టినట్లుగా కూడా అవుతుంది.